మనలో చాలామందికి చిన్నప్పుడు కథల పుస్తకాలు చదవడం భలే ఇష్టం కదా. అలా రంగురంగుల పేజీల్లోంచొచ్చిన ఒక మధురమైన జ్ఞాపకమే ఈరోజు మన కథ. ఇది ఎన్నో తరాలకు నీతిని చెప్పిన ఒక అద్భుతమైన కథ. సమయం పంతొమ్మిది వందల నలభై ఏడు. భారతదేశానికి అప్పుడప్పుడే స్వాతంత్ర్యం వచ్చింది. సరిగ్గా అదే టైంలో చందమామ అనే ఒక కొత్త పత్రిక పిల్లల కోసం మొదలైంది. అప్పణ్నుంచి ఎన్నో తరాల వాళ్లకి అద్భుతమైన కథలతో ఒక కొత్త ఊహాలోకాన్ని పరిచయం చేసింది. సరే, ఆ పాత రోజుల్లోకి వెళ్తూ మన కథను మొదలు పెడదాం. సరే, చందమామ ప్రపంచం నుండి ఇప్పుడు మనం నేరుగా కథలోకి వెళ్ళిపోదాం. మన కథలో హీరోలెవరంటే ఒక కాకి కుటుంబం. పదండి, వాళ్ళని కలుసుకుందాం. అనగనగా ఒక ఊరు. ఆ ఊళ్ళో కాకమ్మ, కాకయ్య అనే రెండు కాకులుండేవి. వాటికి ముగ్గురు ముద్దులొలికే పిల్లలు. తెలుసా, అవి రెండూ కలిసి ఎంతో కష్టపడి తమకంటూ ఒక చిన్న అందమైన ప్రపంచాన్ని కట్టుకున్నాయి. అది కేవలం గూడు మాత్రమే కాదు, తమ పిల్లలకు ఏ లోటూ రాకూడదని వాళ్లకోసం ఎంతో కష్టపడి కట్టుకున్న ఒక సేఫ్ హోమ్. వాళ్ల జీవితం అక్కడ చాలా హ్యాపీగా, ప్రశాంతంగా సాగిపోతోంది. అయితే ఆ ప్రశాంతత ఎక్కువ కాలం నిలవలేదు. వాళ్ల హ్యాపీ లైఫ్ని తలకిందులు చేసే ఒక పెద్ద సమస్య వచ్చిపడింది. ఇక్కడే అసలు సమస్య మొదలైంది. అది ఒకటి కాదు, రెండు సమస్యలు. ఒకటి, అవి కష్టపడి తెచ్చుకున్న తిండిని లాక్కుని పిల్లల్ని భయపెట్టే ఒక గండు కుక్క. ఇంకొకటే, వాటిని ఎప్పుడూ ఏడిపించే బండరాముడు అనే ఒక అల్లరి కుర్రాడు. చూడండి, ఒకవైపు చెట్టుమీద సేఫ్గా ఉన్న గూడు, మరోవైపు కిందనేమో ప్రమాదం పొంచి ఉంది. వాళ్ల ప్రశాంతమైన జీవితానికి రెండు వైపుల్నుంచి ముప్పొచ్చి పడింది. ఒకవైపు ఆ కుక్క, మరోవైపు ఆ అల్లరి కుర్రాడు. ఇక ఈ సిచ్యుయేషన్లో కాకయ్య ఏం చేసిందంటే, తన బలం మొత్తం ఉపయోగించి ఆ కుక్కను బెదిరించాలని చూసింది. గట్టిగా కా కా అని అరిచింది. కాని ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, ఆ కుక్క భయపడలేదు. పైగా ఇంకా కోపంగా పైకి చూసింది. దీన్ని బట్టి ఒక విషయం క్లియర్ అయిపోయింది, ఇక్కడ బలం పని చెయ్యదు అని. కథ సరిగ్గా ఎక్కడే ఒక టర్న్ తీసుకుంటుంది. ఇప్పుడు సీన్లోకి మన హీరోయిన్ కాకమ్మ ఎంటర్ అవుతుంది. బలానికి లొంగని ఈ సమస్యను తన తెలివితో ఎలా సాల్వ్ చేస్తుందో చూద్దాం పదండి. అయితే అసలు ప్రశ్న ఏంటంటే, ఇంత చిన్న కాకి అంత పెద్ద బలమైన కుక్కను ఎలా ఓడించగలదు? అసలు దాని దగ్గరున్న ఆప్షన్ ఏంటి? ఇక్కడే ఉంది కాకమ్మ తెలివే. దాని ప్లాన్ చాలా సింపుల్ అండ్ క్లియర్. ఫస్ట్ కిందకెగిరి ఆ కుక్క అటెన్షన్ని డైవర్ట్ చేసింది. ఆ తర్వాత ఒకే ఒక్క సెకండ్లో మెరుపులా వెళ్లి దాని తోకను గట్టిగా పొడిచింది. వెంటనే అంతే స్పీడ్తో తిరిగి చెట్టుపైకి ఎగిరిపోయింది. వావ్, ఎంత ధైర్యం, ఎంత తెలివైన ప్లాన్ కదా!
కాకమ్మ చేసిన ఆ సడన్ అటాక్కి ఆ కుక్కకి మైండ్ బ్లాక్ అయిపోయింది. ఏం జరుగుతోందో అర్థం కాక భయంతో అక్కడ్నుంచి పారిపోయింది. అంతే, ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడూ వాటి జోలికి రాలేదు. చూశారా, బలం కన్నా బుద్ధి ఎంత పవర్ఫుల్లో!
అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. ఒక ప్రాబ్లం అయితే సాల్వ్ అయింది. కానీ ఈ కథ మనకు చెప్పే అసలైన నీతి ఇంకా మిగిలే ఉంది. ఆ కాకి కుటుంబం రెండో ప్రమాదం, అంటే ఆ బండరాముడి నుంచి కూడా చాలా తెలివిగా తప్పించుకుంది. వాడితో గొడవ పడకుండా ఆ ప్లేస్ని వదిలేసి తమ ఫ్యామిలీకి ఇంకా సేఫ్గా ఉండే ఒక కొత్త చోటికి వెళ్ళిపోయింది. అంటే కొన్నిసార్లు ప్రమాదంతో పోరాడటం కాదు, దానినుంచి తెలివిగా తప్పుకోవడమే అసలైన గెలుపు. సో ఈ కథ మనకు చెప్పే ఒకే ఒక్క ముఖ్యమైన విషయమేంటంటే, తెలివే మన దగ్గరున్న అన్నిటికన్నా పదునైన ఆయుధం. బలం ఒక్కోసారి మనం ఓడించొచ్చు, కాని తెలివుంటే ఎలాంటి సమస్యనైనా సరే ఈజీగా దాటొచ్చు. చూసారా, ఈ పాత కథ మనకు ఎంత మంచి పాఠం నేర్పిందో. మరి ఒక్కసారి ఆలోచించండి, ఇలా చిన్నప్పుడు మనం విన్న కథల్లో ఏ కథ మన జీవితంలో ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్పించింది? ఒకసారి గుర్తు తెచ్చుకోండి.
ఈ కథ, ఈ చెప్పిన విధానం నచ్చితే మీ ప్రోత్సాహం మాకు మరిన్ని ఇలాంటి కథలను తీసుకురావడానికి ఎంతో స్ఫూర్తినిస్తుంది. ఇలాంటి కథలు ఇష్టపడే స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకుంటే వాళ్ళు ఆనందిస్తారు. మా ప్రయత్నానికి కూడా అది ఎంతో మద్దతుగా ఉంటుంది. మీకు తెలిసిన, మనం మాట్లాడుకోవాల్సిన మరో మంచి కథ ఏదైనా ఉంటే దాని పేరును కింద కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. కొత్త ఆలోచనలను ఎప్పుడూ స్వాగతిస్తాం.